నమస్తే, BHAAVATH MEDIA news కి స్వాగతం. నా పేరు యశ్వంత్. UPPAL BHAGAYATH SILPA RAMAM సమీపంలో మూర్ఫీ కంఫర్ట్ ప్రైవేట్ లిమిటెడ్లో అగ్ని ప్రమాదం. షార్ట్ సర్క్యూట్తో అగ్ని ప్రమాదం సంభవించినట్లు తెలుస్తోంది. పత్తి, ఫోమ్కి సంబంధించిన పరుపులు, పిల్లో, ఇతర సాఫ్ట్ వస్తువులు మంటలకు ఆహుతయ్యాయి. సంఘటనా స్థలానికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది 3 ఫైర్ ఇంజన్లతో మంటలను ఆర్పుతున్నారు.
అన్నా అన్నా గురు, అవి పరుపులు ఇవన్నీ ఉంటాయి అన్న. ఈ పత్తికి సంబంధించినవి బాగా ఇట్లా రేకుల షెడ్డుల మరి పరుపులు ఇట్లాంటి పిల్లోస్ ఉంటాయి కదా పత్తికి సంబంధించి. అందులో ఇట్లా రేకుల షెడ్ వేసి ఉంటుంది పెద్దది. మొత్తం 3 ఫైర్ ఇంజన్లు పక్కకే ఉంటుంది అన్న, ఎల్బీ నగర్ సంబంధించిన.
చేస్తే అయిపోద్దిగా. ఏది ఇది కలగబడేది
अरे नजीका मारो ना जी। अरे मारने वाला लोग दिमाग इंश्योरेंस नहीं है।
అలా మంతనే ఉంది.
पानी कहाँ पे मारते, कैसा मारते बोलो।